హలో అండి అందరికీ. ఖర్చులు అనేటివి మనకు ఎప్పుడు వస్తూనే ఉంటాయండి. కానీ ఆ ఖర్చులను మనము రేపటికి వాయిదా వేసుకోవాలి. ఎలా అంటే, ఈరోజు మనం ఏదైనా కొనాలనుకున్నాం అనుకోండి, దాన్ని స్కిప్ చేయాలి. రేపు కొందాం పదా, రోజు వస్తాం కదా, రోజు ఎక్కడికి వెళ్తాము, రోజు ఉంటాయి కదా ఇవి అని మనం ఆలోచన చేసి రేపటికి స్కిప్ చేసినామంటే ఈరోజు ఆ మనీ అయితే మనము సేవ్ చేయొచ్చు. అదే రేపు మళ్ళీ వెళ్ళినప్పుడు రేపు కూడా దాన్ని ఇంకో రోజు కొనొచ్చులే అనుకోవచ్చు. ఎగ్జాంపుల్గా మనం ఏదైనా ఒక వెహికల్ కానీ ఒక కారు కానీ ఏదైనా కొనాలనుకున్నాం అనుకోండి, అది రేపు కొందామంటే రేపు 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 అని అలానే వెళ్ళిపోతుందండి. అలా అనమాట. అలా మనం ఖర్చునైతే రేపటికి వాయిదా వేస్తే ఈరోజు మాత్రం గడుస్తుంది, డబ్బులు అయితే ఈరోజు సేవ్ చేయొచ్చు అలా అనమాట. అంతే కదా ఫ్రెండ్స్. అవునంటే మాత్రం ఒక లైక్ చేయండి. Bye friends.